పెరిగింది, ప్రసన్న విలువ అర్థమైంది. అయ్యో మనం పోగొట్టుకున్నామనేటువంటి బాధ ప్రజల్లో ఉండబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సమీకరణ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పాడు ప్రసన్న అన్న చలపతి. బహుశా నాకు తెలిసి ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం, ఇంత దరిద్రపు పరిపాలన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో చూడలేదు. మరి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాజకీయాలు కాస్త హుందాగా ఉండేవి. అటువంటివి ఈరోజు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అబ్బాయి కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, నెంబర్ 1లో కోవూరు ఉందయ్యా అని అన్నారు. దేంట్లో? అభివృద్ధిలో కాదు, అభివృద్ధికి వ్యతిరేకంగా ఉండేటువంటి అవినీతి అక్రమాలలో జిల్లాలోనే నెంబర్ 1 స్థానాన్ని కోవూరు దక్కించుకుంది అనేటువంటి కీర్తి ప్రతిష్టలను తెలుగుదేశం పార్టీ ఆర్జించింది తప్ప పేదవాడికి సంబంధించి ఇస్తానన్నటువంటిది ఒక్కడు కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. అన్ని బ్రహ్మాండంగా ఇస్తానని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడుకి అవేమీ గుర్తు రావడం లేదు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, మనం సాధారణంగా ఒక నాటు సామెత ఉంది, ఓడలో తిరుగుతుంటే ఈ మధ్య చెప్తున్నారు, పాలు ఇచ్చేటువంటి పాడి బరిని వదిలిపెట్టి మేత వేసేటువంటి దున్నపోతును గాట కట్టేసుకున్నట్టు అయింది చంద్రబాబుని తీసుకురావడం అనేటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే సర్పంచులు పుచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాంటిది. పాపం గ్రామాల్లో గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ ప్రజలు మాకు నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండండి అంటే వాళ్ళని ఎంపిక చేసుకుంటే మేము వచ్చిన తర్వాత మీకు సర్పంచులు మీకు అధికారాలు ఉండడానికి లేదు అని చెప్పి సర్పంచులు చెక్కుపోరు రద్దు చేయడం. పెమ్మారెడ్డిపాలెం రేగడి చేలికకి సంబంధించి వాళ్ళ సర్పంచులు చెక్కుపోరులు రద్దు అయ్యాయి. కొత్త వంగలు కూడా దాదాపుగా నేను అనుకోవడం రద్దు చేసేటువంటి ప్రక్రియలు జరుగుతుంది. దారుణం ఏమిటి అంటే అసలు రిపోర్ట్ రాసిన వెంటనే షోకాజ్ నోటీస్ ఇవ్వకుండానే, వివరణ అడగకుండానే నేరుగా సస్పెండ్ చేయండి అని చెప్పి డిపో గారు ఆర్డర్ వేసాడు. అంటే దాని అర్థం ముందుగానే ఒక నిర్ణయం తీసుకుని మేము సస్పెండ్ చేసేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం. కాబట్టి సర్పంచుల చెక్కుపోరు రద్దు చేయడం, వివోఏలను తొలగించడం, ఫీల్డ్ అసిస్టెంట్లను తీసివేయడం, అక్కడ ఉన్నటువంటి పాపం మధ్యాహ్న భోజన కార్మికులు ఉంటే ఆ మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి వాళ్ళు పాపం దానితో గడిపేవాళ్ళు, వాళ్ళని తొలగించడం, అంటే రకరకాలైనటువంటి హింసలు, రకరకాలైనటువంటి హింసాకాండ ఈరోజు కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. ఈరోజు నేను మరలా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు అబద్ధాలు పుట్ట. చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు నమ్మరు. ఆశపడ్డారా లేదా ప్రసన్నను చెప్పినట్టుగా ఈవీఎంలు మోసం చేసాయా, మొత్తం మీద మీరు అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగనటువంటి విధ్వంస పాలన తయారైంది. ఈరోజు ఎంపీడీఓ గారు రాలేదు. ఎందుకు రాలేదు అంటే బహుశా నేను అనుకుంటున్నా మాకు భయపడి మనందరం ఇక్కడికి వస్తున్నాము అని చెప్పి మనందరినీ చూసి భయపడి సమాధానం చెప్పలేక, సమాధానం చెప్పేటువంటి శక్తి లేక, సమాధానం చెప్పడానికి స్తోమత లేక ఈరోజు నేను ఏమీ చెయ్యలేను, చేతకాని వాడిని కాబట్టి నేను ఆ మండలానికి పోతే నన్ను నిలదీస్తే నేను సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం లేదు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేను చేతులు ఎత్తేశారు అంటే రేపు వీళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే, మేము పోలీసు బందోబస్తు మధ్య ఎవరన్నా ప్రజాప్రతినిధులు మా ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తే వాళ్ళతో పాటు వచ్చి వెళ్ళే వాళ్ళమే తప్ప ప్రజలకు మేము చేరువగా ఉండం, ప్రజల సమస్యల గురించి పట్టించుకోమని చెప్పి చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.